హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So నిన్న నేను షార్ట్ రీల్ పెట్టానండి, చాలా ఎంక్వైరీస్ అయితే వచ్చినాయి. ప్యూర్ దేశీ టసర్లో ఆరీ వర్క్ శారీస్. So one by one colours అయితే ఇప్పుడు మీకు ఫుల్ వీడియో ఉంటుంది, కంప్లీట్గా ఫుల్ వీడియో వచ్చేస్తుందండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో దీంట్లో ఏంటంటే డిజైన్ని బట్టి కొన్ని కాస్టింగ్స్ పెరుగుతాయండి, తగ్గుతాయి కూడా. సో వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను, ఇంకా లేట్ చేయకుండా. Pure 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 ఆరీ వర్క్ శారీస్ అనమాట. దేశీ tussar పైన ఆరీ వర్కులు. బడ్జెట్ వచ్చి మనకి బయట మార్కెట్లో చాలా ప్రైజెస్ ఉన్నాయి, 2500, 2000, ఇంకా 3000. ఏది పెద్ద పెద్ద బోటిక్స్లో, ఇన్స్టా పేజీల్లో మీకు పెద్ద పెద్ద సోన్స్, పెద్ద పెద్ద పేజెస్లో చెక్ చేయండి. వీటి ప్రైస్ ఒకసారి చెక్ చేసిన తర్వాత మా దగ్గర అయితే తీసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయకుండా ఉండొద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి. డిజైన్స్ అయితే కేవ్ క్యాక్ ఉన్నాయి. సో వన్ బై వన్ చూద్దాం మరి ఎలా ఉన్నాయో డిజైన్స్. సో స్టార్టింగ్ శారీ చూద్దామండి. ఇది ఎల్లో షేడు, ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్, లిటరల్లీ సూపర్ ఉంది. అండ్ ఆరీ వర్క్, ఇదిగోండి చూడండి ఆరీ వర్క్, ఇదంతా కూడా ఆరీ వర్క్ వస్తుంది. ప్లాస్టిక్ మిర్రరు, ఆయేషా బ్రాండ్లో వెరీ వెరీ సాఫ్ట్ మెటీరియల్ అండి, very soft material. And digital printed sari వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా డిజిటల్ ప్రింటెడ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే ఉంది మేడం. కంప్లీట్గా మిర్రర్ వర్క్ అయితే బ్లౌజ్లో వచ్చేసింది శారీలో. అండ్ శారీ చూసారా, స్టార్టింగ్ అంతా కూడా ఇలా బోర్డర్లో వస్తుంది ఆరీ వర్క్. కలర్ కాంబినేషన్ మొత్తం ఇది ప్రింటెడ్ అండి, light yellow and green shibori లాగా ప్రింటెడ్ ఓరియంటెడ్ వచ్చి మనకు ఆ ప్రింట్లో ఏదైతే బర్డ్స్ ఉన్నాయో చూసారు కదా, అవుట్లైన్ అంతా కూడా ఆరీ వర్క్తో కంప్లీట్గా హెవీ పీస్ అండి. ఎక్సలెంట్ ఉంది శారీ అయితే మాత్రం, ఎక్స్ట్రాడినరీ పీస్. ఏదైనా సరే 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ప్రైస్లో అయితే ఉన్నాయి శారీస్. సో చాలా మంచి కొత్త వెరైటీ మీకు మంచి ప్రైస్లో ఇస్తున్నాం, 999 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ గ్రీన్ అండి. ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో. సో బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసింది మొత్తం కూడా ఇలాగ ఆరీ వర్క్ ప్యాటర్న్ అండి. ఎక్స్ట్రాడినరీ మేడం, ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే మాత్రం. So this is the blouse, digital printed blouse అండి. మంచి డార్క్ ప్రింట్తో శారీ అయితే ఎంత క్యూట్గా ఉందో. బోర్డర్ కాన్సెప్ట్ అండ్ పళ్ళు కూడా చూపించేస్తాను మీకు. మ్యాక్సిమం అండి అన్నీ కూడా ఒకటే ప్రైజింగ్లో అయితే ఉన్నాయి. ఏదో ఒక్క డిజైన్ మాత్రం కొంచెం ఎక్స్ట్రా పడింది. సో అవి కూడా 4 పీసులు ఉన్నాయి, మొత్తం చూపించేస్తాను. ఎక్సలెంట్ కలెక్షను, తప్పకుండా లైక్ చేయాలండి. జస్ట్ 999. సేమ్ డిజైన్ అండి మనకి, కొంచెం హనీ కలరు గ్రీను, కింద వచ్చి మెంతి గ్రీన్ ఉందండి. శారీ మిడిల్ అంతా కూడా హనీ ఉంది చూడండి. కింద వచ్చేసరికి మనకి సంపంగి గ్రీన్ కనిపిస్తుంది. బోర్డర్ కాన్సెప్ట్ శారీ అండి. Excellent madam. This is the blouse. Blouse వచ్చేప్పటికి ఈ విధంగా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేస్తుంది same as it is. Sari starting నుంచి కూడా మనకి ఆరీ వర్క్ అయితే కంప్లీట్గా వచ్చేస్తుందండి. అబ్బా ఈ డిజైన్ చూసారండి ఎంత బాగుందో. సో బార్డర్లో ఇలా వచ్చిందండి, ఎంత బాగుందండి శారీ, ఎక్సలెంట్. పళ్ళు హైలైట్ అండి.
ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. సో ఈ పర్టికులర్ డిజైన్ అయితే 1099 పడుతుందండి. 100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. సో బోర్డర్ అంతా కూడా ఈ విధంగా ఆరీ వర్క్ వచ్చేస్తుందండి. 1099. So this is the blouse. Blouse చూడండి, టోటల్గా మీకు లాంగ్ షార్ట్లో చూపిస్తాను. సో ఇది బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ కాన్సెప్ట్ మనకి ఇక్కడ సీక్వెన్స్ వర్క్ కూడా యాడ్ అయింది. సీక్వెన్స్ వర్క్ కూడా యాడ్ అయిపోయింది. సో ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. 1099 పడుతుందండి. Super collection, 1099 only. ఇది సేమ్ డిజైన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్. మొత్తం ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ వస్తుందండి, ఫాయిల్ మిర్రరు. అండ్ ఇది బ్లౌజ్ ఆయేషా బ్రాండ్లో వచ్చిందండి. క్వాలిటీ కూడా సూపర్, నెంబర్ 1 ఫ్రెష్ పీసులు మేడం. ఇవన్నీ కూడా కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్ వచ్చింది మనకి. నెక్స్ట్ అండి, ఇది yellow green mixing colour. And మీకు ఈ పర్టికులర్ స్టాక్ అయితే మాత్రం మిస్ప్రింట్ రేట్కి ఫ్రెష్లు ఇస్తున్నామండి. మిస్ప్రింట్ రేట్కి ఇస్తున్నాం ఫ్రెష్లు కూడా. మంచి ఎల్లో గ్రీను మిక్సింగ్, బెల్లం ఎల్లో కలరు గ్రీను మిక్సింగ్ లాగా వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. మెటీరియల్ చూసారుగా ఎంత ఫాలింగ్ ఉందో, ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి కలెక్షన్ అయితే మాత్రం. Wonderful collection. Next same అండి, ఇందులో ఇది ఒక లాస్ట్ బ్లూ కలర్ అనమాట. వండర్ఫుల్ అండి. సమ్మర్లో మీరు పార్టీ వేర్ కలెక్షను. అసలు పళ్ళు అయితే హైలైట్, చాలా చాలా బాగుంది శారీ అయితే. లైట్ వెయిట్గా ఎంత పెద్ద బ్లౌజో చూడండి, 1 మీటర్ పక్కా ఎబోవ్ వస్తుంది, 1 metre above blouse. And both side శారీకి రెండు వైపులా బోర్డర్ సేమ్ అలాగే వచ్చింది. పళ్ళు ఒకటి మాత్రం క్లారిటీగా చూపిస్తానండి, ఎంత హైలైట్ వర్క్ వచ్చిందంటే అంత హైలైట్ చూడండి, ఎక్స్ట్రాడినరీ కదా. వండర్ఫుల్ వండర్ఫుల్ ఆరీ వర్క్ అండి. సో ఇవన్నీ చాలా ప్రైజింగ్స్లో అయితే ఉన్నాయి. దగ్గర దగ్గరగా 900 నుంచి 1000 రేంజ్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. మీరు సో కాల్డ్ వెబ్సైట్లలో, ఇన్స్టాగ్లో, పేజీల్లో మీరు చూడండి ప్రైజెస్. అండ్ నెక్స్ట్ అండి, ఈ డిజైన్ కూడా ఇందాక ఆల్రెడీ చూపించాం మనము. 999 అండి. ఈ డిజైన్ 999 పడుతుంది. And this is the blouse. Colour చూసారు కదా, ఆలివ్ గ్రీన్ లాగా వస్తుందండి. కలర్ వచ్చేటప్పటికి మంచి ఆలివ్ గ్రీన్ షేడ్ సూపర్గా ఉంది. వీడియోలో ఇంకా క్లారిటీ లేదు కానీ మంచి షేడ్ ఉంది ఈ శారీ అయితే. శారీ చూసారండి ఎంత బాగుందో, ఒక పేస్టల్ ఇలాచీ గ్రీన్ అండి, ఇలాచీ కలర్. కలర్ చూసారా, లైట్గా పడుతుంది కానీ కొంచెం డార్క్ వస్తుందండి. ఇలాచీ గ్రీన్ అనమాట. అంటే మనకి ఆలుకల కలర్ వస్తుంది కదా, కొంచెం గ్రీనిష్గా ఆ మాదిరిగా ఉంది. మొత్తం ఫ్లవర్లో మనకి ఆరీ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ బ్లౌజ్లో కూడా ఫాయిల్ మిర్రర్ అయితే ఉందండి. ఇది ఈ డిజైన్ కూడా 999 పడుతుంది. అంతే, 1-2 డిజైన్లే ఒక 100 150 అలా ఎక్స్ట్రా పడితే మిగతావన్నీ 999 అండి. భలే ఉన్నాయి శారీస్ మాత్రం. 1000 రూపాయల్లో సూపర్ కలెక్షన్ అండి. నెక్స్ట్ అండి, ఇది కొంచెం డార్క్ గ్రీన్ వస్తుంది. ఇంత డార్క్ లేదు, కొంచెం లైట్గా ఉంది. ఇది కొంచెం లైట్గా ఉంది, ఇంత డార్క్ అయితే లేదు. బ్లౌజ్ పర్పుల్ కలర్తో బ్లౌజ్ కాంబినేషను. సో మీరు ఏదైనా పర్పుల్ కలర్తో కూడా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ చూసారు కదా, ఫాలింగ్ అండి, రఫ్ అండ్ టఫ్. వాషింగ్ మిషన్లో వేసుకున్నా కూడా ఏమీ కాదు, ఏమీ పోదు. మొత్తం హ్యాండ్ వర్క్ అండి ఇది. ఇదంతా కూడా మొత్తం హ్యాండ్ వర్క్తో వస్తుంది మనకి. సో నో ప్రాబ్లం, మనం మిషన్ ప్రిఫర్ చేసుకున్నా కూడా నో ప్రాబ్లం ఫ్యాబ్రిక్. నెక్స్ట్ అండి, ఇది కూడా పేస్టల్ గ్రీన్ అండి. పింక్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఫ్లవర్ అంతా కూడా మనకి ఇట్లా ఆరీ వర్క్, ప్లాస్టిక్ మిర్రరు, పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ అండి. This is the blouse అండి. ఫుల్ వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు కలెక్షన్ కోసము. చూసుకోండి, మంచి డార్క్ ఉందండి గ్రీన్ కూడా. ఇది డార్క్ అనిపిస్తుంది చూడండి, మీకు అక్కడక్కడ డార్క్ అనిపిస్తుంది ఆ గ్రీన్ అనమాట. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో ఫ్లోరల్ ప్యాటర్న్. బోత్ సైడ్ ఉంటుంది మేడం, ఆరీ వర్క్ బోత్ సైడ్ వస్తుంది శారీకి. సేమ్ ఇదే మాదిరిగా వస్తుంది శారీ అంతా కూడా, ఫ్లవర్ ప్రింట్, పళ్ళు అండ్ బ్లౌజ్. చూడండి బ్లౌజ్ ఎంత బాగుంది, ఎంత క్యూట్గా ఉంది బ్లౌజ్. Nice madam. 999 అండి. ఇది కూడా 999 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా అండి, పర్పుల్ విత్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది డిజైను. ఈ ఫ్లవర్ అంతా కూడా సేమ్ అండి, వర్క్ వచ్చేస్తుంది. Blouse digital printed blouse, same colour కాంబినేషన్లో బ్లౌజ్. 999 పడుతుందండి. ఈ డిజైన్ కూడా 999, 1000 రేంజ్లో అండి. ఎంత డెడ్ చీప్ అంటే మీకు ఈ శారీస్. Extraordinary collection, extraordinary collection. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, కొత్త డిజైను. మొత్తం కూడా ఇలాగా హంసల్లాగా అండి డిజైన్, కొంగలు, హంసలు, పళ్ళు పాటు and blouse. What a fancy అండి, what a fancy ఉంది కలరు, బ్లౌజ్ సూపర్ అండి. 999 ఓన్లీ, సింగిల్ పీసే వచ్చినట్టుంది డిజైన్. నెక్స్ట్ అండి, green colour combination with orange flowers అండి. కాంబినేషన్ చాలా బాగుంది. మొత్తం ఇలా ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్తోని మంచి డార్క్ గ్రీన్ ఉందండి. అండ్ బ్లౌజ్ చూసారా, ఇలాగా చాలా బాగుందండి థీము. కొంచెం మనకి కలంకారీ ప్యాటర్న్ లాగా పార్టీ వేర్ ఉంటాయి శారీస్, లైట్ వెయిట్గా ఉంటాయి, జీరో మెయింటెనెన్స్. ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఈ వీడియో మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్, కేవలం మన కస్టమర్స్ కోసం మాత్రమేనండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఇలాంటి different party wear collection, budget collection కోసం ఎవ్రీడే 10:30కి వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఒకవేళ నోటిఫికేషన్ రాకపోయినా కూడా ఛానల్ ఓపెన్ చేసుకొని చూడండి. ప్రతిరోజు 10:30కి అయితే కంపల్సరీగా వీడియో రిలీజ్ అవుతుందండి. చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదు. సో అది యూట్యూబ్ సెట్టింగ్స్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అండ్ మీ మొబైల్లో నోటిఫికేషన్స్ ఎలో లేకుండా ఉండొచ్చు. కంప్లీట్గా ఫ్రెష్ పీసులు బిలో 1000 బడ్జెట్లో మంచి శారీస్, మంచి శారీస్. అండ్ అలాగే మనకి షాప్ విజిటింగ్ ఉంది కాబట్టి మీరు హ్యాపీగా భయం లేకుండా హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చండి మా దగ్గర. నెక్స్ట్ అండి, ఈ డిజైన్లో కలర్స్ ఆల్రెడీ చూసాం మనము. What a wonderful colour అండి, ఎంత క్లాసీ ఉందండి బ్లౌజ్.
తీసుకున్న వాళ్ళకి, ముందు తీసుకున్న వాళ్ళకేనండి స్టాకు. తర్వాత షాప్కి వచ్చినా కూడా స్టాక్ అయితే ఉండదు, నాకు తెలిసి మ్యాక్సిమం ఉండదు. చందేరి డ్రెస్ మెటీరియల్స్ ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతాయో ఈగర్గా, సో ఈ స్టాక్ కూడా అంతే ఈగర్గా షార్ట్ రీల్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి వీడియోని చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఎవరు లేట్ చేయొద్దు, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ డిజైన్ కూడా సూపర్ అండి. కలర్ ఇంకా ఇంకా సూపర్. కలర్ కరెక్ట్గా క్యాప్చర్ చేయట్లేదు కానీ బ్లూలోనే ఒకలాంటి టెంప్టింగ్ బ్లూ. ఎంత బాగుంది బ్లౌజు, చాలా చాలా క్లాసీ డిజైన్ అండి. అసలు ఎంత బాగున్నాయండి సారీస్ మాత్రం. నెక్స్ట్ సేమ్ అండి, అదే డిజైన్లో లెవెండర్ షేడ్ సేమ్ అండి. ఇంకా బార్డర్ వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఓవరాల్ శారీ అబ్బా మంచి లెంగ్తులు ఉంటాయి, మీకు ఇబ్బంది ఏమి లేదు. బ్రహ్మాండమైన స్టాక్. ఈ డిజైన్లో కూడా కలర్స్ చూసామండి. ఇది ఎలా అంటే మనకి వంగపూ కలర్ అంటారు కదా, లిల్లాక్ షేడ్ అంటారు, సంథింగ్ లిల్లాక్ కూడా కాదు, కరెక్ట్ ఎగ్జాక్ట్ వంగపూ కలర్. అబ్బా బ్లౌజ్ కూడా మల్టీ కలర్ అండి. ఎంత బాగుందండి, ఎంతెంత బాగున్నాయో శారీస్, నిజంగా బాగున్నాయండి. ఇంకా ఆయేషా వర్కులు వన్ బై వన్ వస్తాయండి, మంచి మంచి ప్రైజుల్లో వస్తాయి. డైలీ వీడియోస్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు, బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ వస్తాయి, మంచి ఆఫర్ ప్రైజ్లో ఇస్తాను. నెక్స్ట్ బ్లూ అండి. ఈ డిజైన్లో కూడా మనం ఆల్రెడీ కలర్స్ చూసాము. నెవీ బ్లూనే, రాయల్ బ్లూలా పడుతుంది కానీ నెవీ బ్లూ అండి. కొంచెం చెప్తున్నాను కదా క్లియర్గా వినండి అమ్మా. So this is the blouse అండి. ఇది నెవీ బ్లూనే, రాయల్ బ్లూ లాగా పడుతుంది, రెండింటికి మధ్యలో వచ్చింది. చెప్తున్నాను కదండి, శారీస్ మటుకు ఎవ్వరు మిస్ అవ్వద్దు. మార్నింగ్ 10:30కి మీరు ఏ పని చేస్తున్నా కూడా మన వీడియోస్ అట్లా ఓపెన్ చేసి చూడండి, లేకపోతే మిస్ అయిపోతారు. నెక్స్ట్ సేమ్ డిజైన్లో వైలెట్ అండి. ఇందాకేం చెప్పాను, లేకపోతే మిస్ అయిపోతారని చెప్పాను కదా, కాదండి, లేకపోతే లావ్ అయిపోతారు. ఈ కలెక్షన్ చూడకపోతే లావ్ అయిపోతారండి, 100% లావ్ అయిపోతారు. మీరు స్లిమ్గా సన్నగా ఉండాలంటే కలెక్షన్ ఖచ్చితంగా చూడాల్సిందే. సూపర్గా ఉన్నాయండి శారీస్ మాత్రం, బ్యూటిఫుల్ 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 అండి. నెక్స్ట్ ఇది కూడా అండి, పేస్టల్ బ్లూలా పడుతుంది, బట్ ఇది గ్రీను, లక్స్ గ్రీన్. ఇదిగోండి, ఇది దీని ఎగ్జాక్ట్ కలరు. ఇదిగోండి Ayesha, original Ayesha brand saris అండి. అందుకనే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను, ఒరిజినల్ ఆయేషా బ్రాండ్ శారీస్. అందుకనే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను. మా కస్టమర్లు ఏంటంటే తర్వాత మిస్ అయిపోతున్నారు కలెక్షన్. సో వాళ్ళ వరకన్నా మేము కలెక్షన్ ఇవ్వాలి కాబట్టి 100%. సో ప్రతి ఒక్కరు కామెంట్ చేసేయండి. ఈ డిజైన్ మాత్రం మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి. 1200 పడుతుందండి. సింగిల్ పీసే వచ్చింది ఇది. కలర్ కూడా ఇంత డార్క్ ఉండదు, కొంచెం లైట్ అయిద్దండి, కొంచెం లైట్గా ఉంటుంది colour, little bit 1 or 2%. ఈ పర్టికులర్ డిజైన్ అయితే 1200 పడుతుందండి. సో బ్లౌజ్ చూసారా, ఒక మీటర్ నుంచి మీటర్ బావు, మీటర్న్నర బ్లౌజులు. ఎక్సలెంట్ ఆరీ వర్క్ అండి. ప్రింట్ని బట్టి కూడా మనకి ప్రింట్ని బట్టి వర్క్, ఆ వర్క్ను బట్టి కాస్టింగ్ అనమాట. ఎక్సలెంట్ ప్రింట్ ఇది, 1200 పడుతుంది. ఇదైతే సింగిల్ పీసే వచ్చింది. ఇంకొక రెండు కూడా చూపిస్తా లాస్ట్లో, అవి అయితే ఇంకొంచెం 100 రూపీస్ ఎక్స్ట్రా పడతాయి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇలాంటి back to back work saris మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో 1000 నియర్లీ 1000 బడ్జెట్లో వస్తున్నాయి. So get ready. Next last design చెప్పాను కదా, ఇది కూడా ఎక్స్ట్రా ప్రింటింగ్ కాస్ట్ తేడా వస్తుందండి, మనకి డిఫరెన్స్ వస్తుంది ప్రైజింగ్లో కూడా. ఎక్సలెంట్ డిజైన్, రెండే రెండు కలర్స్, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అండ్ సారీ మొత్తం టోటల్ అండి. ఇవే షోరూంలో మీకు ఎక్కువ ఎక్కువ ప్రైజెస్లో అయితే దొరుకుతుంటాయి. 2000 ఆ రేంజ్లో కాకపోతే మాత్రం ఇవి దొరకవండి. 2000 పెట్టాల్సిందే మినిమం. ఇలాంటి ఫ్యాబ్రిక్లో ఇలాంటి ఆరీ వర్క్లు, కలర్ కాంబినేషను అద్దరిపోయింది. ఇందులో ఎల్లో ఒకటి, ఇది ఒకటి, రెండు మాత్రమే వచ్చినాయండి. ఇవి రెండు మాత్రం ఈ డిజైన్ 1400 పడతాయండి. 1400 ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. మరి ముందు అడిగిన వాళ్ళకే, నేను లాస్ట్లో అడిగిన వాళ్ళకి కూడా ఇవి ఇవ్వలేను. సో 1400. ఇంకొక కలర్ ఉంది చండి. లాస్ట్ డిజైను 2500కి ఏ చీరైనా ఎక్కడ తక్కువ దొరకదు. 1800 నుంచి 2500 వరకు వెరైటీలు ఉన్నాయి. ఇదైతే 2500 తక్కువ ఎక్కడ దొరకదు. మీకు ఎక్కడ దొరికితే కూడా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, శారీ ఫ్రీగా ఇస్తాను. అంత ఛాలెంజింగ్ అయితే చెప్తున్నానండి. Keep watching. Thank you so much అండి. కూడా మంచి మస్టర్డ్ ఎల్లో డార్క్ వస్తుందండి. దీంట్లో డార్క్ వస్తుంది, కలరు లైట్గా పడుతుంది. షేడ్ మారిస్తే టర్మరిక్ ఎల్లో అయిపోతుంది. ఇది టర్మరిక్ ఎల్లో అయిపోతుందండి. ఈ షేడ్ కాదు, అదే షేడు. ఈ షేడ్లో కొంచెం డార్క్ షేడ్ అనమాట. చాలా బాగుంది. డిజైన్ ఉందండి లాస్ట్లో, వండర్ఫుల్ డిజైన్ అండి. ఇది కూడా సూపర్గా వచ్చింది. బోర్డర్ కాన్సెప్ట్ మొత్తం ఇలాగా ఆరీ వర్క్తో చాలా చాలా బాగుందండి. ఈ డిజైన్ కూడా 1200 పడుతుంది. This is the blouse. Single పీసే వచ్చింది మేడం. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. 1200 ఫ్రీ షిప్పింగ్. కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, thank you so much.